Kalyan Ram హీరోగా యంగ్ డైరెక్టర్ ప్రదీప్ చిలుకూరి దర్శకత్వంలో తెరకెక్కుతున్న cinema Arjun son of Vyjayanthi. Shooting దశలోనే ఉన్న ఈ సినిమా ప్రస్తుతం ఫైనల్ స్టేజ్ కు చేరుకుంది. ఈ మూవీని ముప్పా వెంకయ్య చౌదరి సమర్పణలో అశోక్ క్రియేషన్స్, అశోక్ వర్ధన్ ముప్పా ఇంకా సునీల్ బలుసు నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో యాక్షన్ అవతార్లో కళ్యాణ్ రామ్ కనిపించబోతున్నాడు. ఈ cinema out and action entertainer గా తెరకెక్కుతోంది. కాగా ఈ సినిమాకు ఇటీవల అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి అనే టైటిల్ ను ఫిక్స్ చేస్తూ పవర్ఫుల్ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు మేకర్స్. తాజాగా ప్రీ టీజర్ డేట్ ను ప్రకటించారు. అది ఎప్పుడంటే
Arjun son of Vyjayanthi pre teaser ను ఈ నెల 14న రిలీజ్ చేయబోతున్నారు. ఆ విషయాన్ని అధికారికంగా ప్రకటిస్తూ కళ్యాణ్ రామ్ పవర్ఫుల్ పోస్టర్ ను రిలీజ్ చేశారు మేకర్స్. అర్జున్ సన్ ఆఫ్ వైజయంతిని ఏప్రిల్ 17 లేదా 18న విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు నిర్మాతలు. ఈ చిత్రంలో పవర్ఫుల్ లేడీ పోలీస్ ఆఫీసర్ పాత్రలో సీనియర్ నటి విజయశాంతి నటిస్తున్నారు. ఆమె కొడుకుగా కళ్యాణ్ రామ్ కనిపించబోతున్నాడు. ఇక ఈ మూవీలో సోహెల్ ఖాన్, సాయి మంజ్రేకర్, శ్రీకాంత్ కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ప్రస్తుతం ఈ చిత్ర షూటింగ్ చివరి దశకు చేరుకుంది. ఈ సినిమాకు అజనీష్ లోకనాథ్ సంగీతం అందిస్తున్నారు.
తను పట్టుకుంటే పోలీస్ తుపాకీకి ధైర్యం వస్తుంది.